This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని దిల్సుఖ్ నగర్లో ఉన్నాము. ఈరోజు మనము భారతదేశ చేనేత రంగానికి అద్భుతమైన సేవలు అందించిన పద్మశ్రీ అవార్డీ గజం గోవర్ధన్ గారిని కలవబోతున్నాము. V Media news రూపొందించిన దేశభక్తి క్యాలెండర్, దేవతామూర్తుల క్యాలెండర్ను రిలీజ్ చేశారు. భారతదేశంలో సైనికుల గొప్పతనం ఏంటి, డిఫెన్స్ ఫోర్స్ గొప్పతనం ఏంటి, వాళ్ళు ఈ దేశ రక్షణకు ఏ విధంగా కృషి చేస్తున్నారు అనేది భారతదేశ చేనేత రంగానికి అద్భుతమైన సేవలు అందించిన పద్మశ్రీ గజం గోవర్ధన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు గజం గోవర్ధన. ఈరోజు V Media News managing director Kadari Sridhar గారు నా ముందున్నారు. వారు ముఖ్యంగా మన యొక్క సైనిక, నావిక మరి ఎయిర్ ఫోర్సు సంబంధించి సర్వీస్ చేస్తున్న వాళ్ళ గురించి ఒక క్యాలెండర్ని ఆవిష్కరించమని నా దగ్గరికి వచ్చారు. అట్లాగే దేవతామూర్తులు మన వరంగల్ భద్రకాళీ దేవాలయము అమ్మవారు, వేములవాడ రాజరాజేశ్వర స్వామి, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి, చార్మినార్ భాగ్యలక్ష్మవారు ఈ యొక్క క్యాలెండర్లని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన భారతదేశం ఈరోజు ఇంత గొప్పగా అన్ని దేశాలలో మన దేశం ముందు నడుస్తున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా ఈ సేవ చేసే వాళ్ళని మనము తలుసుకోవాల్సింది ఏంటంటే సైనిక, నావిక, ఎయిర్ ఫోర్స్ వీళ్ళు ముందు పాత్రలో ఉంటారు. వారు ప్రాణాలు త్యాగం చేసి మరి వారి కుటుంబాలను కూడా పక్కకు పెట్టి క్లిష్టమైన పరిస్థితుల్లో చాలా ఉపరితలంలో డ్యూటీలు చేస్తూ ఎన్నో ఆటుపోట్లను ఓర్చుకుంటూ మనని కనురెప్పలాగా రక్షిస్తున్నటువంటి ఈ సైనిక దళాలకు మరి వందనాలు తెలియజేస్తూ వారిని మనము ఎప్పుడూ స్మరించుకోవాలని, మరి మన జనాభాలో కూడా చాలామంది అటువైపుగా ప్రయత్నం చేసి అటువైపుగా సర్వీస్ చేసేదానికి ప్రోత్సహించాలని కోరుకుంటూ, అట్లాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, ఐఎఫ్ఎస్లు వీళ్ళందరూ కూడా దేశ సేవలో నిమగ్నమై ఉన్నారు. కానీ అతి క్లిష్టమైన పరిస్థితుల్లో ఈ మిలిటరీ సైన్యం వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి సహకారంతో ఈరోజు భారతదేశం ఈ సనాతన ధర్మాన్ని రక్షించుకుంటూ ముందుకెళ్తున్నట్టు సందర్భంలో అన్ని దేశాలు కూడా ఈరోజు యోగా అంటే భారతదేశం, సనాతన ధర్మం అంటే భారతదేశం, మరి దేవాలయాల దర్శనాల స్థలాలంటే దర్శనీయ స్థలాలు కలిగిన దేశం భారతదేశం. మరి ఇలాంటివన్నీ కూడా మనకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతూ మన బతుకుకు కానీ మన యొక్క జీవన విధానానికి కూడా కొత్త రూపురేఖలు నేర్పిస్తున్నందుకు భారత ప్రభుత్వానికి, మిలిటరీ జవాన్లందరికీ, మిలిటరీలో మన ప్రాంతం నుంచి తెలుగు రాష్ట్రాల నుంచి తక్కువ పని చేస్తున్నారు కానీ ఈ పంజాబ్ కానీ, హర్యానా కానీ, ఇంకా ఇతర జమ్మూ కాశ్మీర్ కానీ ఇతర రాష్ట్రాలలో వాళ్ళకి ఫస్ట్ ఉద్యోగం అంటే మిలిటరీలో పోవడమే. ఇంటికి ఒకరు పోతున్నారు. ఈరోజు పంజాబ్ క్యాడర్ వాళ్ళు ఉండడం మూలాన్నే ఈ యొక్క జరుగుతుంది. ఈ మిలిటరీ అనేది ఈ మూడు డిఫెన్స్ ఫోర్సెస్ ఏవైతున్నాయో వాళ్ళు చేసే సేవలు, వాళ్ళ కార్యక్రమాలు, మరి మనం అందరం కూడా భారతదేశ పౌరునిగా అందరం కూడా సహకరిస్తూ వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఆ విధంగా ప్రయాణించేటట్టుగా వాళ్ళని గౌరవించేటట్టుగా ఉండాలని ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ అక్కడ ఎవరైనా వీరమరణం చెందితే వాళ్లకు సరైన రీతిలో వాళ్లకు చేస్తున్నారు. అంత్యక్రియలు కానీ, ఆర్థిక సహాయం కానీ, వాళ్ళ పేరు కానీ ఇవన్నీ చేస్తున్నారు. ప్రతి మిలిటరీ ఆఫీసర్కు ఒక స్ట్రీట్ పేరు పెడుతున్నారు. ఇది చాలా గొప్ప విషయం. మన లాస్ట్ చనిపోయినప్పుడు మన సూర్యాపేటలో కూడా అతని సంతోష్ బాబు కల్నల్ ఆయన విగ్రహం కూడా పెట్టారు చౌరస్తలో. అది చాలా గొప్ప విషయం. ఈ దేశ సేవ చేసే వాళ్ళ విగ్రహాలు పెడితే ముందు తరాలకు, స్కూల్లో చదువుకునే వాళ్ళకు, కాలేజ్ చదువుకునే వాళ్ళకు కూడా మేము కూడా వీర పోరాటం చేస్తే మా విగ్రహం కూడా పక్కకు పెడతారేమన్న భావన తీసుకురావాలి అని నేను కోరుకుంటున్నాను. ఈ టెంపుల్ అన్నీ మేము చూసిన తెలంగాణ ఇంటి దేవతలు అంటే వీళ్ళే. యాదగిరి లక్ష్మీనరసింహస్వామి ఎప్పుడు కూడా అందరూ కూడా ప్రతి ఊరోళ్ళు పోతారు, కులదేవతగా పూజిస్తారు దేవుణ్ణి. చాలా బాగుంది. తర్వాత ఇప్పుడు కొత్తగా డెవలప్ చేసినాక ఇంకా మహాక్షేత్రంగా మనకు రెండో తిరుపతి లాగా విలసిల్లుతుంది. తర్వాత భద్రకాళి అమ్మవారు మరి వరంగల్లు కాకతీయులు పరిపాలనలో ఉన్నప్పుడు నిర్మించినటువంటి దేవాలయాలు ఈరోజు అది ఒకటే కాదు, వాళ్ళ గొలుసుకట్టు చెరువులు కానీ, కెనాల్స్ కానీ, వాళ్ళు సూచించినటువంటి రామప్ప టెంపుల్ కానీ ఇవన్నీ కూడా 1000 స్తంభాల గుడి, భద్రకాళి గుడి, ఇవన్నీ కూడా అద్భుతమైన నిర్మాణాలు మనకు ముందు చూపు చూపెట్టిపోయారు వాళ్ళు. ఇప్పుడు మన వాళ్ళు కట్టేది ఏదైనా సిమెంట్ ఇటుకలతోటి కడుతున్నాము కానీ ఆనాడు రాయితోటి సిమెంట్ ఇసుక లేకుండా అలాంటి కళాత్మకమైన పనులు కళాకారులకు పని కల్పించిండ్రు వాళ్ళు ఫస్ట్. అప్పుడు ఇండస్ట్రీస్ లేవు, ఇట్లా ఇప్పుడున్నట్టు స్టీలు తయారు చేయడము లేదా ఇంకా ఏదో బ్రాస్ తయారు చేయడము, ఇంకా బట్టలు తయారు చేయడం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ రాళ్ళని చెక్కి డిజైన్ చేసేది అంటే ఒక్కొక్క టెంపుల్ 10 ఏండ్లు, 20 ఏండ్లు, 50 ఏండ్లు, 100 ఏండ్ల దాకా కట్టడం ఉందంటే అది ఒక వృత్తి, అది ఒక వృత్తి నైపుణ్యతని పోటీలు పడి చేసే విధానంగా.